Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి జొన్నలతో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ చేసుకోవడం చాలా ఈజీ, సింపుల్గా అయిపోతుంది, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ జొన్నలతో స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ జొన్నలతో స్వీట్ రెడీ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని జొన్నలు అయితే ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు వాటర్ని పోయాలి. స్టవ్ పైన పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. ఒక కప్పు వరకు జొన్నలను తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, జొన్నలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి నేను కడిగి పెట్టి ఆరబెట్టుకున్న జొన్నలు అండి. వాటరు మరిగేటప్పుడు ఇందులో ఈ జొన్నల్ని వేసుకోవాలి. జొన్నలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నల్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని జొన్నల్ని ఉడికించుకోవాలి. జొన్నలు కొద్దిసేపు ఉడికిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా జొన్నలు కూడా ఇలా పైకి ఎగురుతూ ఉంటాయి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. ఇలా హోల్స్ ఉన్న బౌల్లోకి జొన్నలు తీసుకోవాలి. వాటర్ లేకుండా దీన్నంతా కూడా వడగట్టుకోవాలి. తర్వాత జొన్నల నుండి వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన ఈ జొన్నల్ని వేసుకొని పలచగా అనుకొని ఆరబెట్టుకోవాలి. కొద్దిసేపు ఫ్యాన్ గాలికి ఆరితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పలచగా నేర్పుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇవి చక్కగా దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోయి మనకి ఈ విధంగా చక్కగా ఆరిపోయాయి. ఈ విధంగా ఆరబెట్టుకున్న జొన్నల్ని స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక గుప్పెడాన్ని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితేనే జొన్నలతో ఈ పేలాలు చక్కగా రెడీ అయిపోతాయి. కొద్దిసేపు అయిన తర్వాత ఇవి చిటపటలాడుతూ పేలాలు రెడీ అయిపోతుంటాయండి. ఇలాంటి స్టేజ్లో మనం దానిపైన ఒక క్లాత్ పరుచుకొని ఇలా స్పూన్తో ఆ క్లాత్తో కలుపుకోవాలి. ఇలా క్లాత్ పరచడం ద్వారా జొన్న పేలాలు అయ్యేటప్పుడు ఎగురుతూ ఉంటాయి. ఇలా వేయించుకోవడం ద్వారా మనకి అవి బయటికి పోకుండా ఉంటాయి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ జొన్న పేలాల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. వేడిగా ఉన్న కడాయిలో ఈ జొన్నల్ని వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. పేలాలు అయ్యేటప్పుడు మాత్రమే మనం దానిపై క్లాత్ పెట్టి కలుపుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, అవి చిటపట్లాడుతూ మనకి పేలాలు రెడీ అయిపోతుంటాయి. ఇలా రెడీ అయ్యే టైంలో మనం ఒక క్లాత్ పరుచుకొని స్పూన్తో ఇలా కలుపుకుంటూ ఈ పేలాలను రెడీ చేసుకోవాలి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. అలాగైతే పేలాలు చక్కగా అవుతాయండి. ఇంతసేపు కాటన్ క్లాత్ తీసుకున్నాను. అలాగే ఇలాంటి నాప్కిన్ వేసైనా కూడా పేలాలను రెడీ చేసుకోవచ్చు. నేను తీసుకున్న నాప్కిన్ కొంచెం చిన్నదైపోయింది, అందుకే ఇంకొకటి వేశాను. ఇలా వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఈ పేలాల్ని రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి కొద్దిసేపు అయిన తర్వాత తీసుకున్న అన్ని జొన్నలు కూడా చక్కగా పేలాలుగా రెడీ అయిపోయాయి. తీసుకున్న ఒక కప్పు జొన్నలకి నాకు ఇన్ని పేలాలు వచ్చాయి. ఇప్పుడు ఈ పేలాలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ జొన్న పేలాల్ని ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత వీటిని ఇలా కడాయిలోకి పోసుకున్నాను. పేలాలు ఎన్ని ఉంటే అన్నిటిని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొన్ని కొన్ని వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాను. 3 వాయిల్గా మిక్సీ పట్టానండి. ఇలా మిక్సీ పట్టిన ఈ పౌడర్ని అంతా కూడా ఇలా కడాయిలోకే వేసుకున్నాను. తర్వాత అంతా కూడా బాగా కలుపుకోవాలి. కొన్ని అడుగున మాడిన జొన్నలు ఇలా కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చాయి. అయినా సరే అవి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని పేలాల పౌడర్ని పోసుకోవాలి. 1.5 కప్పు వరకే బెల్లం తురుము వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి 1.5 కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లం తురుము వేసుకున్న తర్వాత దానిపైన కూడా కొన్ని జొన్న పేలాల పౌడరు వేసుకోవాలి. తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కంటిన్యూగా కాకుండా పల్సిస్తూ పట్టండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఇలా పేలాలు ఉన్న పౌడర్లోకే వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం మీకు ఇబ్బందిగా అనిపించినట్లయితే ఇవి కొన్ని కొన్ని మిక్సీలోకి వేసి మెత్తగా అయినా మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, అంతా కూడా చక్కగా కలిసిపోయింది. బాగా కలుపుకున్న తర్వాత మనకి ఇలా పట్టుకొని చూస్తే లడ్డూలాగా అవ్వాలన్నమాట. ఇలా ముద్దలాగా వచ్చిందంటే మనకు లడ్డూలు చుట్టుకోవడం ఈజీగా అవుతుంది. కొంచెం కొంచెం పౌడర్ని ఇలా చేతిలోకి తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా సేమ్ సైజులో వచ్చేలాగా లడ్డూలు రెడీ చేసుకోవాలి. నేనైతే ఇంత సైజులో చేశాను. మీరు చిన్న సైజులో అయినా చేయొచ్చు, లేదంటే ఇంకా ఇంతకంటే పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేశాను. ఇలా రెడీ చేసుకునే ఈ లడ్డూలని ప్లేట్లోకి తీసుకున్నాను. అంతా పేలాల పౌడర్ని ఇదే విధంగా లడ్డూలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ లడ్డూలని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. దేవుడికి నైవేద్యంగా నివేదించి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కమ్మని పేలాల లడ్డు రెడీ అయిపోయింది. ఇవి ఏకాదశి రోజు చేస్తారండి. శ్రీ మహావిష్ణువుకి ఈ ప్రసాదం అంటే చాలా ఇష్టము. తొలి ఏకాదశి రోజు ఈ జొన్న పేలాలతో చేసిన పౌడర్ కానీ లడ్డూలను కానీ రెడీ చేసుకుంటారు.
ఇవి చాలా రుచిగా ఉంటాయండి. పాతకాలపు వంటకమే కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా లడ్డులాగా చేసి పెట్టినట్లయితే పిల్లలకు అండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. మరి మీరే తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ లడ్డు రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.